Friends, good morning. ఈరోజు వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీ నరసింహ స్వామికి పూజ చేయడం జరిగింది. Welcome to my channel. ఈ రెండు దీపాలు కూడా ప్రతి శనివారం నేను లక్ష్మీ నరసింహ స్వామికి దీపాలు వెలిగిస్తాను. అదేవిధంగా పానకం చేస్తాను. స్వామివారికి పానకం అంటే ఇష్టం కదా. ఇది తాటి బెల్లం వేసాను కనుక కొంచెం కలర్ మారింది. వెంకటేశ్వర స్వామికి పిండి దీపం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? పిండి దీపం అంటే బెల్లం వేసి, వరి పిండిలో బెల్లం వేసి దీపం పెడతాను. అదే ఫ్రెండ్స్, thank you. అదేవిధంగా ఈరోజు మా ఇంట్లో వంట, ఈరోజు వైట్ రైస్ వండాను. మట్టి పాత్ర ఇది, వైట్ రైస్ మట్టి పాత్రలో చేశాను. అదేవిధంగా పెరుగు చల్ల చల్లగా చాలా బాగుంది పెరుగు. చాలా బాగుంటుందండి. ఇలా ప్రతి ఒక్కరు కూడా క్యాన్సర్ అలా వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు దాదాపుగా మహిళల్లో చూస్తే గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్లు అలా వస్తున్నాయండి. సో దయచేసి మీరు ఏమనుకోమాకండి, వీలైనంత వరకు కూడా మట్టి పాత్రలో వంట చేసుకొని తినండి. అదేవిధంగా ఈరోజు మాది చింత చిగురు కర్రీ అండి. చింత చిగురు ఉల్లిపాయ. ఓకేనా ఫ్రెండ్స్? దొండకాయ కర్రీ. చాలా వీలైనంత వరకు కూడా ఆయిల్ తగ్గించండి, టేస్ట్ గురించి చూడమాకండి, వాటర్ పోసి ఉడికించండి. ఓకేనా? Thank you friends. వీలైతే మధ్యాహ్నం కానీ ఈవినింగ్ ఈవినింగ్ మజ్జిగ, నీళ్ళ మజ్జిగ చేసుకొని తాగండి, హెల్త్కి చాలా మంచిది. ఆ నీళ్ళ మజ్జిగలో మనం పటిక బెల్లం వేసుకొని తాగితే ఇంకా చాలా మంచిదండి. సో ప్రతి ఒక్కరు కూడా వీలైనంత పాటిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. Thank you.